అందరికీ నమస్కారం. Welcome back to my channel. ఈరోజు వీడియోలో రెండు వేల ఇరవై ఐదులో ఆషాఢ మాసం ప్రారంభం, ముగింపు తేదీలు, అలాగే ఆషాఢ మాసంలో ఉండే ముఖ్యమైన పండుగలు, వాటి తేదీలు ఈ వీడియోలో మీ అందరికీ తెలియచేయబోతున్నాను. అంతకంటే ముందు ఎవరైతే నా ఛానల్ని ఫస్ట్ టైం విజిట్ చేస్తున్నట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ముందుగా రెండు వేల ఇరవై ఐదులో ఆషాఢ మాసం ఎప్పుడు ప్రారంభమవుతుంది, ఎప్పుడు ముగుస్తుందో చూద్దాము. ప్రారంభం వచ్చేసి జూన్ ఇరవై ఆరు ఆషాఢ శుక్ల పాడ్యమితో అయితే ప్రారంభమవుతుంది. ఎప్పుడు ముగుస్తుంది అంటే జూలై ఇరవై నాలుగు అమావాస్యతో అయితే ముగుస్తుంది. ఇప్పుడు మనం ఆషాఢ మాసంలో ఉండే పండగలు, వాటి తేదీలను అయితే చూద్దాము. జూన్ ఇరవై ఆరు నుండి జూలై నాలుగు వరకు మనం వారాహి నవరాత్రులుగా జరుపుకుంటాము. జూన్ ఇరవై ఏడు వచ్చి పూరి జగన్నాథ రథయాత్ర, జూన్ ముప్పై స్కంద పంచమి, జూలై ఒకటి శ్రీ కుసుమహరనాథ జయంతి కుమార షష్ఠి, జూలై ఆరు తొలి ఏకాదశి, జూలై ఎనిమిది గురు మౌఢ్యమి అనేది త్యాగం అంటే అయిపోతుంది. జూలై పది గురు పూర్ణిమ, వ్యాస పూర్ణిమ, ఆషాఢ పూర్ణిమ, జూలై పద్నాలుగు సంకటహర చతుర్థి, జూలై పదహారు దక్షిణాయనం ప్రారంభం, జూలై ఇరవై ఆడి కృత్తిక, జూలై ఇరవై ఒకటి మాతత్రయ ఏకాదశి, జూలై ఇరవై మూడు మాస శివరాత్రి, జూలై ఇరవై నాలుగు చుక్కల అమావాస్య. ఆషాఢ అమావాస్యని మనం చుక్కల అమావాస్యగా జరుపుకుంటాము. ఇంతటితో ఈ వీడియోనైతే ముగిస్తున్నాను. ఈ వీడియో మీకు నచ్చింది అండ్ ఉపయోగపడుతుంది అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.